karkataka rasi. మరి ఈ karkataka rasi వారికి మరి గురుడు వ్యయ స్థాన సంచారం మే తర్వాత శని అష్టమ శని యొక్క దోషం తొలగుతుంది. అంటే మీకు రాబోయేటువంటి కాలం మంచి యోగవంతంగా ఉన్నది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. జూన్ నుంచి డిసెంబర్ వరకు ఒక రాజయోగంలా ఉన్నది. అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు అంటే వివాహాది శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మార్చి, ఏప్రిల్, మే నెలల్లో మీకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాదులు, ఒక ప్లాట్ కొనుక్కోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మీకు కొనుక్కోవడం ఇటువంటివి జరుగుతాయి. వాటికి తగినటువంటి సమస్యలు ఏవైనా గతంలో ఉన్నట్లయితే, అంటే లోన్స్ రాకపోవడం, వాటిల్లో రాత పనుల్లో తేడా ఉండడం, ఇటువంటి ప్రాబ్లమ్స్, వివాహాది విషయాలు ఆలస్యం అవడం, ఇటువంటివన్నీ కూడా మీకు ముఖ్యంగా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో తప్పనిసరిగా విజయం పొందగలుగుతారు. మనకి మే తర్వాత కూడా అష్టమ శని యొక్క దోషం తొలగిపోతుంది. శని భగవానుడు నవమ స్థాన సంచారంలో పెడతాడు. వెళ్ళినప్పటికీ గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నా ప్రమాదాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు లేవు. అంటే కార్యజయం నవంబర్, డిసెంబర్, అక్టోబర్ కూడా కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత, భవిష్యత్తు ఆలోచనలు బాగా యోగించడం జరుగుతుంది. దూర ప్రాంతం నుండి శుభవార్తలు అందుకుంటాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఉంటాయి. వస్తువాహనాది యోగాలన్నీ కూడా అక్టోబర్ లగాయతూ కనపడుతున్నాయి. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి. వ్యాపారాత్మకంగా మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. వృత్తుల పరంగా ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. వ్యాపారాత్మకంగా నూతనమైన వ్యాపార ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మహిళలకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కాస్త అష్టమ శని ప్రభావం వల్ల కొంత కొంత చికాకు మాత్రం ఉండే అవకాశాలు ఉన్నాయి. అంచేత ప్రతిరోజు శని స్తోత్రాన్ని పఠించండి. శనివార నియమం పాటించండి. నువ్వులు దానం చేయండి. మీకు జమ్మి చెట్టు ఎక్కడైనా కనపడితే ప్రదర్శనలు చేయండి. తద్వారా నవగ్రహారాధన కూడా చేయండి. మంచి విజయం సాధించగలుగుతారు. 2, 4, 7 సంఖ్యలు మంచివి. తెలుపు, గోల్డ్ కలర్, అలాగనే లైట్ మీకు లైట్ గ్రీన్ కలర్ కూడా మంచిది. స్వస్తి.